జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, మేము దగ్గరికి రామా,
నమ నమస్తే అండి, నమస్తే అండి. మాది పిఠాపురం నియోజకవర్గం టౌను. మేమందరం అంతా పిఠాపురం నియోజకవర్గం ఎర్ర మహిళలు. అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒకటి రెండు మూడో తారీఖున వచ్చారు. మాకు కలవడానికి అవకాశం కుదరలేదు. కుదరక మరి ఈ రోజు మరి ఇన్ఛార్జ్ గారిని అడిగి సార్ అపాయింట్మెంట్ తీసుకుందామని చెప్పేసి మేము అందరం వచ్చాము. ఆయన అపాయింట్మెంట్ ఇస్తే మేము మరి విజయవాడ మరి మంగళగిరి వెళ్దాం అనుకున్నాం, ఆఫీస్కి వెళ్ళి వెళ్దామని అనుకున్నాం. దాని గురించి రావడం జరిగింది. మహిళలతో మరి ఇక్కడ రావడం జరిగింది. దీనికి హెడ్ ఈవిడ పాస్టమ్ గారు, సుజాత గారు, పిఠాపురం నియోజకవర్గం టౌను. చా ఎందుకంటే ఇప్పుడు గతంలో మరి చాలా బాగా కష్టపడి పనిచేశారు, అందరికీ తెలుసు. ఎండలో ఇంతమందిని మొబిలైజేషన్ చేసి గ్రూప్ పెట్టి రెండు వందల యాభై మంది టీము గ్రూప్గా మరి మా పెట్టుకోవడం జరిగింది.
దగ్గరికి రామా.
ఈవిడ గారు మరి చాలా మరి పవన్ కళ్యాణ్ గారిని ప్రార్థన చేశారు. ఉదయ్ శ్రీనివాస్ గారిని మరి ఎంపీగా గెలిపించుకోవడం కోసం కూడా ప్రార్థన చేశారు. కానీ కొంతమంది మరి తనను ఎగతాళి చేస్తున్నారు, ఏళన చేస్తున్నారు. నాకు అది అమ్మ అవసరం లేదు, మాకు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యం, ఉదయ్ శ్రీనివాస్ గారు ముఖ్యం. కాబట్టి మేము పవన్ కళ్యాణ్ గారిని గెలిచి మాకు కావాల్సింది మేము అడుగుదామని మేము ఇక్కడ రావడం జరిగింది. ఇన్ఛార్జ్ గారితో కలిసి మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకుందామని రావడం జరిగింది. మరి దాని గురించి మేమందరం కూడా వీళ్ళందరూ కూడా చూడండి, మొత్తం అందరం నేను తనకి ఇంపార్టెంట్ సుజాత గారు, పాస్టమ్ గారు, పిఠాపురం నియోజకవర్గం. జై జనసేన, జై హింద్, జై హింద్.
జై జనసేన.